కిలో ఎంతకు తీసుకుంటారండి ఇక్కడ పొలం దగ్గర?
ఇంకా ఆయన రాలా, చేను ఆయన రాలా, మళ్ళీ తెలియదు.
మామూలుగా అయితే ఎంత ఉంటుంది?
మార్కెట్ 30 రూపాయలు 40 రూపాయలు ఉందంట.
మార్కెట్లో 30, 40. ఇక్కడ ఎంతకి ఇస్తారు మీకు?
ఇక్కడ ఎంతకి ఇస్తారో మళ్ళీ తెలియదు. మనం ఇప్పుడు ఫస్ట్ టైం కోయటం.
ఇంకా తెలియదు. ఆహా, ఈవేళ స్టార్ట్ చేశారా? మామూలుగా అయితే ఎంతకి ఇస్తారు రైతు?
రైతు అయితే 20కి ఇస్తాడేమో.
బయట రైతు 20కి ఇస్తే 10 రూపాయలు మిగులుద్ది. మరి 10 రూపాయలు మిగిలితే మీరు ఎంత అమ్మితే ఎంత సంపాదిస్తారు రోజుకి?
50-60 కిలోలు కోసుకుంటాంగా.
ఓ,
మేము కేజీలు అమ్మము, కాయలు లెక్క అమ్మము.
అక్కడ కాయలు లెక్క ఒక 500, 1000 రూపాయలు అయితే ఖచ్చితంగా మిగులుద్దా?
700 800 కూలి వస్తుంది.
ఏం చదువుకున్నారు?
ఏం చదువుకోలే.
అసలు చదువుకోవాలా? ఇక్కడేనా ఈ ఏరియా అయినా?
ఇక్కడే తాడేపల్లి,
ఎక్కడ విజయవాడలో అమ్ముతారా?
ఉండవల్లి సెంటర్, విజయవాడ.
ఎక్కడ పొలం ఉంటే అక్కడికి వెళ్ళి ఇలా కోసుకొని తీసుకెళ్ళి జాంకాయలు అమ్మారు.
మొన్నటిదాకా జామకాయలు అమ్మాములే.
ఓకే, బాగుందా?
5 కిలోలే
అవి అంత కిలోల లెక్క అవి.
40 రూపాయలు కేజీ.
ఎలా ఉంది? బాగుందా?
చేలోనే 40, మార్కెట్ అయితే కేజీ 80 ఉంటుంది.
పెట్రోలు అన్ని ఖర్చులు పోయిను 500, 1000 మిగులుద్దా? బాగుందా? ఎలా ఉంది మీకు?
పర్లేదు బాగా.
బాగుంది.